హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Anjali Kathalaki స్వాగతం. పావుకోళ్ళు కిరీటము కథ నాలుగవ భాగం విందాం. నువ్వెవరివో కాని ఘటుకుడిలాగే ఉన్నావు. దేవకన్యలు ఉండే స్థావరం చెబుతాను విను. ఇక్కడికి ఉత్తరాన నూరామడల దూరంలో దివ్యవనము అనే సుందర ప్రదేశం ఉంది. ఆ వనంలో ముగ్గురు దేవకన్యలు ఉంటారు. మామూలు మార్గం గుండా వనంలో ప్రవేశించిన మనుషులు శిలలుగా మారిపోతారు. ఆకాశ మార్గాన ప్రయాణం చేసి ఆ వనం మధ్యగా దిగిన వారికి దేవకన్యల దర్శన భాగ్యం లభిస్తుంది. వారి వద్దన ఉన్న దివ్య వస్తువుల్ని ఎలా చేజిక్కించుకోవాలో అదంతా మీరు చేయవలసిన ఘనకార్యాలు. నాకు తెలిసినంతవరకు చెప్పాను. ఇక మా కన్ను మాకివ్వండి అంది జీమూతం. మధుసూదనుడు సగరుణ్ణి కొద్ది దూరం తీసుకువెళ్ళి, చూడు సగరా, వీళ్ళకి కన్ను ఇచ్చిన తర్వాత మనల్ని భస్మం చేయకుండా ఉంటారన్న నమ్మకమేదీ లేదు. అందుచేత నువ్వు ఈ వంకరకర్ర సహాయంతో ఉత్తరాభిముఖంగా ప్రయాణం చేసి వీళ్ల కంటి చూపుకు అందనంత దూరంలో నా కోసం నిరీక్షిస్తూ ఉండు. నేనీ కన్ను వీళ్ళకిచ్చి కన్ను ఫాలబాగాన అమర్చుకునేలోగా బాణంలాగా దూసుకు వచ్చేస్తాను అన్నాడు. సగరుడు కర్ర సహాయంతో ఉత్తరాభిముఖంగా పరుగు లంఘించుకున్నాడు. మధుసూదనుడు కన్ను పైకెత్తి, మీ ముగ్గురు చేతులు చాచండి, నాకిష్టమైన వారి చేతిలో దీన్ని పడేస్తాను అన్నాడు. ముగ్గురు ఆతృతగా చేతులు ముందుకు చాచారు. మధుసూదనుడు ఆ కన్నును చేతబుచ్చుకొని, ఈ కన్ను పెట్టుకునే అర్హత నీకే ఉంది పెద్దవ్వా అంటూ దాన్ని జీమూతం చేతిలో పడేసి ఉత్తర దిక్కుగా పరిగెత్తాడు. అయితే ఆ కన్ను జీమూతం పెట్టుకునేలోగానే మళ్లీ ముగ్గురి మధ్య పోట్లాట ప్రారంభమైంది. ఆ కన్ను ఎవరు పెట్టుకున్నారో కానీ మధుసూదనుడు ఈలోగా వాళ్ల దృష్టికి అందనంత దూరానికి వచ్చేసి సగరుణ్ణి కలుసుకున్నాడు. వాళ్ల దృష్టి నుంచి ఎలా తప్పించుకోగలిగావు అడిగాడు సగరుడు ఆతృతగా. మధుసూదనుడు నవ్వుతూ, ఏముంది, వాళ్ళ పేచీలు మనకు తెలిసినవే కదా. ఆ కన్ను కాస్త పెద్దదాని చేతబెట్టి ఆ సంగతి మిగతా వాళ్లకు చెప్పి మరీ వచ్చాను. మిగతా ఇద్దరూ ఆ కన్ను కోసం పెద్దదానితో తగువు పెట్టుకుంటారని తెలుసు. ఈలోగా నేను వాళ్ళ దృష్టికి అందనంత దూరం రానే వచ్చేశాను అన్నాడు. నువ్వు నాకంటే తెలివిగలవాడివి సుమా అన్నాడు సగరుడు నవ్వి. తర్వాత ఇద్దరూ ఉత్తరాభిముఖంగా బయలుదేరారు. తూర్పు తెల్లవారేసరికి వారొక నిర్జన ప్రదేశానికి చేరుకున్నారు. ఆ ప్రదేశం యావత్తు ఎంతో మనోహరంగా ఉంది. ఎత్తైన సుగంధ వృక్షాలు, పూపొదలు ఎక్కడ చూసినా అందంగా కనిపిస్తున్నాయి. బహుశా ఇదే దివ్యవనం కాదు కదా అన్నాడు సగరుడు ఆనందపడిపోతూ.
ఇదే దివ్యవనమైతే ఆ ముగ్గురు స్త్రీలు చెప్పినట్టు మనం ఈ పాటికి శిలా విగ్రహాలుగా మారిపోయి ఉండేవాళ్లం. అలా కాలేదు కాబట్టి ఇది దివ్యవనం మాత్రం కాదు అన్నాడు మధుసూదనుడు. అయితే దివ్యవనం ఎక్కడుంది? సగరుడు ఆతృతగా అడిగాడు. నాకు మాత్రం తెలుసునా ఏమిటి, ఇటుగా ఎవరైనా వస్తే అడుగుదాంలే అన్నాడు మధుసూదనుడు. అయితే వాళ్ళు ఎంతసేపు నిరీక్షించినా ఒక్క మనిషి కూడా అటుగా రాలేదు. ఎవరో వస్తారని ఆ ఎదురు చూడడం దేనికి? మీ చెల్లెలు జ్ఞానసుందరి ఉండనే ఉంది కదా, ఆమెను గురించి చాలా గొప్పగా చెప్పావు కదా, ఏది ఆమెను ఇక్కడికి రమ్మను, ఆమె వస్తే దివ్యవనం గురించిన పూర్తి వివరాలు తెలుస్తాయి అన్నాడు సగరుడు. భలే భలే, సమయానికి భలే చక్కగా జ్ఞాపకం చేశావు. అవునవును, మా చెల్లెలు జ్ఞానసుందరి ఉంది కదా అంటూ మధుసూదనుడు బిగ్గరగా, చెల్లి జ్ఞానసుందరి ఎక్కడున్నావమ్మా, ఒక్కసారి వచ్చి మమ్మల్ని ఆదుకో తల్లి అన్నాడు. అతడలా అనగానే ఆ ప్రదేశంలో చల్లని మలయ మారుతం వీచింది. శరీరానికి హాయి గొలిపే శీతల వాయువుతో పాటు మనసుకు మత్తెక్కించే సుగంధం కూడా ఆ ప్రదేశంలో వ్యాపించింది. ఓహో, నిజంగా మనం చాలా అదృష్టవంతులం, మా చెల్లెలు జ్ఞానసుందరి వచ్చేసింది అన్నాడు మధుసూదనుడు. సగరుడు అటూ ఇటు చూసి, ఏది మీ చెల్లెలు ఎక్కడా కనిపించదేం అన్నాడు. మధుసూదనుడు నవ్వి, సగరకుమారా, మా చెల్లెలు ఎవరికంటికీ కనిపించదు సుమా. ఆమె గురించి మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడాలి, గుర్తుంచుకో అన్నాడు. అన్నయ్య, ఏమిటి సంగతి, నన్నెందుకు పిలిచావు అన్న మృదుమధుర కంఠస్వరం సగరుడికి వినిపించింది. అతడు గొంతు వినిపించిన దిక్కుగా దృష్టి సారించి చూశాడు. అయినా అక్కడెవరూ అతడికి కనిపించలేదు. మధుసూదనుడు గాలిలోకి చూస్తూ సగరుడి విషయం యావత్తూ చెప్పాడు. మీరిప్పుడు దివ్యవనంలోకి వెళ్ళాలి అంతే కదా అంది అదృశ్య రూపంలో ఉన్న జ్ఞానసుందరి. అందుకే గదా నిన్ను పిలిచింది అన్నాడు మధుసూదనుడు. ఏమిటన్నయ్యా, మీ స్నేహితుడు ఒక్క మాట కూడా మాట్లాడటం లేదు, మగవాడు కాదు కదా అంది అదృశ్య రూపం నవ్వుతూ. సగరుడు నోరు విప్పి, మీరు నా ఎదుట ప్రత్యక్షమైతే తప్ప మాట్లాడను అన్నాడు. దానికి ఇంకా కొంతకాలం పడుతుంది, అంతవరకు మీరు వేచి ఉండక తప్పదు అంది అదృశ్య రూపం. ఆ తర్వాత అదృశ్య రూపంలో ఉన్న జ్ఞానసుందరి, అన్నయ్య, నువ్వు గాలిలో ఎగరగలవు కదా, అదుగో ఆ కనిపించే అద్భుతవనమే దివ్యవనం. నువ్వు దివ్యవనం పైగా గాలిలోకి లేచి అక్కడి నుంచి వనంలోకి దిగు, మీ స్నేహితుడి విషయం నేను చూసుకుంటాలే అంది. తక్షణము మధుసూదనుడు గాలిలోకి పైకి లేచాడు. సగరుడు తలపైకెత్తి అతన్ని చూస్తుండగానే ఓ వింత జరిగింది. మరుక్షణంలో సగరుడు కూడా గాలిలోకి లేచాడు.
అయితే అతన్ని ఏదో అదృశ్య రూపము గాఢాలింగనం చేసుకుని పైకి లాక్కు వెళుతూ ఉన్న అనుభూతి సగరుడికి కలిగింది. ఆ విధంగా తనని ఆలింగనం చేసుకున్నది జ్ఞానసుందరేనన్న విషయం సగరుడికి తెలియకపోలేదు. ముక్కు మొగం తెలియని నా వంటి పరాయి వ్యక్తిని ఇలా ఆలింగనం చేసుకోవటం అనుచిత కార్యం కాదా అన్నాడు సగరుడు మందహాసం చేస్తూ. క్షమించండి, మీ కార్యం సానుకూల పడాలంటే ఇంతకంటే మార్గం లేదు మరి అంది అదృశ్యరూపం. కొంతసేపు వాళ్ళు గాలిలో ప్రయాణం చేసిన తర్వాత దివ్యవనానికి తిన్నగా వచ్చారు. అటు పిమ్మట వాళ్ళు నెమ్మదిగా దివ్యవనంలోకి దిగారు. అన్నయ్య, నేనిక వెళతాను, మళ్ళీ మిమ్మల్ని మలయ ద్వీపంలో కలుసుకుంటాను అని అదృశ్యసుందరి సగరుడితో వస్తాను వీరయువక, సెలవు అంటూ గాలిలోకి ఎగిరిపోయింది. ఆ దివ్యభవనంలోకి మధ్యగా అందమైన భవనం ఒకటి ఉన్నది. మిత్రులిద్దరూ ఆ భవనం సమీపంగా వెళ్లారు. అయితే ఆ దివ్య భవనంలో ఎవరూ లేరు. ఇక్కడ దేవకన్యలు కనిపించరేం అన్నాడు సగరుడు ఆశ్చర్యపోతూ. మధుసూదనుడు నవ్వి, దేవకన్యలు పగలు భూలోకంలోకి రారు, వాళ్ళు రాత్రికి వస్తారు. అంతవరకు మనం ఇక్కడ ఉండక తప్పదు అన్నాడు. సాయంకాలం వరకు వాళ్ళు భవనంలో హాయిగా విశ్రాంతి తీసుకున్నారు. రాత్రి మొదటి జాము గడిచిపోతున్నదనగా గజ్జల చప్పుళ్ళు, దేవకన్యల నవ్వులు, కిలకిలా రావాలు శ్రవణానందకరంగా వినిపించాయి. అదుగో దేవకన్యలు వచ్చేస్తున్నారు, మనం వాళ్లకు ఎదురు వెళ్ళి వినయ విధేయతలతో స్వాగతం పలకాలి అన్నాడు మధుసూదనుడు. ఇద్దరూ భవనం నుంచి యువతలికి వచ్చారు. నక్షత్రం కాంతి మీదుగా నడిచి దివ్యవనంలోకి అడుగుపెట్టిన ముగ్గురు దేవకాంతలు వాళ్ళ చెలికెత్తెలు మధుసూదనుడికి సగరుడికి కనిపించారు. ఆ ఇద్దరు పురుషుల్ని చూస్తూనే దేవకాంతలు గతుక్కుమని నిలుచున్న చోటనే ఉండిపోయారు. ఎవరు మీరు, ఇక్కడికెలా రాగలిగారు అంటూ ముగ్గురు దేవకన్యలు అడిగారు. మధుసూదనుడు తమ వృత్తాంతం చెబుతూ, తల్లులారా, నా స్నేహితుడైన ఈ సగర కుమారుడు లోకకంటకురాలైన నాగకుండలి రాక్షసిని సంహరించేందుకు బయలుదేరాడు. ఇతనికి మీ వద్ద గల మాయాసంచి, ఎగిరే పావుకోళ్ళు, అద్భుత కిరీటము కావాలి. వాటిని ఇచ్చి లోక కళ్యాణం జరిపించండి అన్నాడు. మీరు శిలలుగా మారకుండా ఈ దివ్యవనంలో అడుగు పెట్టడమే గొప్ప. అయితే ఆ మాయా వస్తువుల్ని మానవులు ధరించేటందుకు అర్హులు కారు. యక్ష, గంధర్వ, కిన్నెర, కింపురుషాదులే ధరించగలరు. అందుచేత వాటిని ఇచ్చేందుకు వీల్లేదు అన్నారు దేవకన్యలు.
ఏం చెప్పాలో మధుసూదనుడికి తోచలేదు. సగరుడు నవ్వి, అమ్మా దేవకాంతలారా, నేను గంధర్వ కుమారుడను. నా తండ్రి గంధర్వుడు, నా తల్లి మానవకాంత. ఆ దివ్య వస్తువులు ధరించే అర్హత నాకున్నదని మీరు భావిస్తే వాటిని నాకు ప్రసాదించండి అన్నాడు. దేవకన్యలు నవ్వి, ఇకనేం, నీకా వస్తువులు తప్పకుండా ఇస్తాము అన్నారు. ఆ తర్వాత ముగ్గురు దేవకన్యలు స్మరించగానే తమ చేతుల్లో ప్రత్యక్షమైన మాయాసంచిని, ఎగిరే పావుకోళ్ళని, అద్భుత కిరీటాన్ని సగరుడికిచ్చి మాయమయ్యారు. వాళ్ళు మాయం కాగానే ఆ దివ్యవనము, అందులో ఉన్న దివ్య భవనము కూడా మటుమాయమయ్యాయి. భేషు సగరకుమార, దాదాపు నీ ప్రయత్నం సఫలీకృతమైనట్టే. ఇక నాగకుండలి రాక్షసు యొక్క సంహారం ఎలా జరగాలన్నది మనం తీరుబడిగా కూర్చొని ఆలోచించవలసిన విషయం అన్నాడు మధుసూదనుడు. ఇదంతా మీ అన్నా చెల్లుళ్ళ సహృదయతకు నిదర్శనం. మీకు ఎలా కృతజ్ఞతలు తెలుపుకోవాలో తెలియకుండా ఉంది అన్నాడు సగరుడు. మధుసూదనుడు నవ్వి ఊరుకున్నాడే తప్ప బదులు చెప్పలేదు. నాగకుండలి రాక్షసి గురించి తర్వాత ఆలోచిద్దాం, ముందుగా వీటి గురించి ఆలోచిద్దాం. అంటే ఈ మూడు దివ్య వస్తువుల్లో దివ్యత్వం ఉందో లేదో పరీక్షించాలి కదా అన్నాడు సగరుడు తన చేతిలో ఉన్న వస్తువుల వంక చూస్తూ. మధుసూదనుడు నవ్వి, అంత అనుమానంగా ఉంటే పరీక్షించి చూడు, అందులో తప్పే ఉంది అన్నాడు. మొట్టమొదటిగా సగరుడు పావుకోళ్లు తొడుక్కునేందుకు నిశ్చయించుకున్నాడు. అతడు కిరీటాన్ని, మాయాసంచిని మధుసూదనుడికి ఇచ్చి పావుకోళ్లు తొడుక్కునేటందుకు కూర్చున్నాడు. ఒక పావుకోడు పక్కన పెట్టి రెండోది కాలికి తొడుక్కున్నాడు. అతడు పక్కన ఉన్న పావుకోడును తీసి తొడుక్కుందామనుకునేటంతలోనే అతడి కాలికి ఉన్న పావుకోడు అమాంతం గాలిలోకి లేచింది. దానితో పాటే సగరుడు తలక్రిందులుగా గాల్లోకి లేచాడు. ప్రమాదం గ్రహించిన మధుసూదనుడు అమాంతం ఎగిరి వెళ్ళి సగరుణ్ణి రెండు చేతులతోటే పుచ్చుకొని నేల మీదకు తీసుకువచ్చాడు. అంతేకాదు, అతడి కాలుకున్న మాయా పావుకోడుని తీసి నేల మీద ఉన్న మరొక పావుకోడు పక్కన పెట్టాడు. ఏమిటిది? నేను తలక్రిందులుగా ఆకాశంలోకి లేచానేమిటి? నువ్వే గనక లేకపోతే నేను ఈ పాటికి ఎక్కడికి పోయి ఉండేవాడినో అన్నాడు సగరుడు ఆయాసపడిపోతూ. చూడు మిత్రమా, ఇవి మాయా పావుకోళ్ళు. నువ్వు మామూలు చెప్పులాగా ఒకదాని తర్వాత ఒకటి తొడిగితే ఇలాగే జరుగుతుంది. ఈ పావుకోళ్లను ఒక్కసారే తొడుక్కోవాలి, అదైనా నిలుచుని తొడుక్కోవాలి. కూర్చుని తొడిగితే కాళ్ళు పైకి తల కిందకి అవుతుంది తెలుసా అన్నాడు మధుసూదనుడు.
ఓహో అలాగా అంటూ సగరుడు మాయా కిరీటాన్ని తీసి నెత్తిమీద పెట్టుకున్నాడు. అతడలా పెట్టుకున్నాడో లేదో తక్షణం మాయమైపోయాడు. అది చూసిన మధుసూదనుడు సంతోషంతో చప్పట్లు కొడుతూ, అద్భుతం, మహాద్భుతం! ఏమయ్యా సగరకుమారా, ఎక్కడున్నావు అన్నాడు. ఎక్కడుండటమేమిటి, ఇక్కడే నీ ఎదురుగా ఉన్నానే, కనిపించడం లేదా అన్నాడు అదృశ్య రూపంలో ఉన్న సగరుడు. లేదు లేదు, నువ్వు నాకు కనిపించడం లేదు. ఇక మనము మలయద్వీపం దిక్కుగా బయలుదేరవచ్చు. నీవు వీటి సహాయంతో నాగకుండలి రాక్షసిని ఇట్టే సునాయాసంగా చంపగలవు అన్నాడు మధుసూదనుడు. సగరుడు నెత్తిమీద ఉన్న కిరీటాన్ని తీసి చేత్తో పుచ్చుకున్నాడు. అప్పుడు సగరుడు మధుసూదనుడికి కనిపించాడు. ఇక మనము మలయద్వీపం దిక్కుగా బయలుదేరదామా అన్నాడు సగరుడు. వెళ్లే ముందు సరంజామా అంతా సిద్ధంగా ఉందో లేదో చూసుకో అన్నాడు మధుసూదనుడు. సగరుడు తన వద్ద ఉన్న వస్తువులన్నింటినీ ఒకసారి పరీక్షగా చూసుకొని, ఇదిగో డాలు, మొలకు నువ్విచ్చిన ఖడ్గం, మాయా పావుకోళ్ళు, మాయా కిరీటము, మాయా సంచి అన్నీ ఉన్నాయి. ఇక మనము ఆకాశంలోకి ఎగరటమే తరువాయి అన్నాడు. సరే, పావుకోళ్ళు ధరించు అంటూ చెప్పి మధుసూదనుడు తన మాయాశక్తితో గాలిలోకి లేచాడు. సగరుడు పావుకోళ్లు ధరించాడు. ఆ వెంటనే అతడు కూడా గాలిలోకి లేచి మధుసూదనుణ్ణి అందుకున్నాడు. ఇద్దరూ మలయద్వీపం దిక్కుగా బయలుదేరారు. ఆకాశంలో మేఘాల్ని దూసుకుంటూ ఉల్కల్ని తప్పించుకుంటూ వాళ్ళు ఆనందంగా వెళుతున్నారు. సగరుడికి ఆకాశంలో ఎగరటం అదే మొదటిసారి కావటం వల్ల అతడి మనసు ఎక్కడికో తెలిపోతున్నట్లుగా ఉంది. మనం అర్ధరాత్రి సమయంలో బయలుదేరాము. తెల్లవారిన తర్వాత వెళ్తే బాగుంటుందేమో. పగలైతే ఎంచక్కా ప్రకృతి దృశ్యాలు అవి చూసుకుంటూ వెళ్ళేవాళ్ళం కదా అన్నాడు సగరుడు మధుసూదనుడితో. ఆ వెంటనే అతడికి సమీపంగా గలగలమనే నవ్వు మృదుమధురంగా వినిపించింది. ఆ నవ్వు ఇంత క్రితం సగరుడు విని ఉండటం వల్ల అతడికేమీ ఆశ్చర్యం అనిపించలేదు. ఓహో, జ్ఞానసుందరి గారు కూడా మనతో పాటే వస్తున్నారన్నమాట. అది సరే, నేను అడిగిన దాంట్లో నవ్వదగ్గ విశేషమేముంది అన్నాడు. విశేషం కావాలా? అయితే చెబుతా వినండి. నాగకుండలి రాక్షసి పగలు ద్వీపం యావత్తూ తిరుగుతూనే ఉంటుంది. దాని కళ్ళు ఏ జంతువు కోసమో వెతుకుతూనే ఉంటాయి. అటువంటి సమయంలో మీరు దాని కంటబడితే చాలు, శిలా విగ్రహం కింద మారిపోతారు. ఇక దాన్ని చంపటమన్న ప్రసక్తి ఉండదు. రాత్రిపూట అయితే అది ఎక్కడో ఒకచోట నిద్రపోతూ ఉంటుంది. అప్పుడు దాన్ని చంపటం సులభం అంది అదృశ్య రూపంలో ఉన్న జ్ఞానసుందరి. మనము మలయద్వీపం చేరుకునేలోగా అక్కడ నేనేం చేయాలో ఆ విషయాన్ని వివరంగా చెప్పండి అన్నాడు సగరుడు.
తూర్పు తెల్లవారిలోగా మనం మలయద్వీపం పైగా ఆకాశంలో ఐదు వేల అడుగుల ఎత్తున ఉంటాము. అప్పుడు మీకు అన్ని విషయాలు చెబుతాము అన్నది జ్ఞానసుందరి. అయితే మనం తెల్లవారే వరకు ఇలాగే ఆకాశంలో ప్రయాణం చేయవలసిందేనా అడిగాడు సగరుడు. ఆహా, చేయవలసిందే అంది జ్ఞానసుందరి. మీకేమి దివ్యశక్తులున్నాయి, అందున ఆకాశ గమనం మీకు అలవాటే అయి ఉంటుంది. మరి నాకేమో ఇదే ప్రథమ ఆకాశయానం. కొంపదీసి కన్ను మూశానో అమాంతం నేల మీద పడిపోతాను. అంచేత నాకు నిద్ర రాకుండా ఉండాలంటే నేను అడిగే ప్రశ్నలకు మీరు సమాధానం చెబుతూ ఉంటే సరిపోతుంది అన్నాడు సగరుడు. అలాగే అడగండి, జవాబు చెబుతాము అంది జ్ఞానసుందరి. అసలు మీరెవరు? నా మిత్రుడు మధుసూదనుడు నిర్జన ప్రదేశంలో తిరగటానికి కారణమేమిటి? మీరు అదృశ్య రూపంలో ఉండవలసిన అగత్యమేమిటి? నాగకుండలి రాక్షసిని సంహరించేటందుకు మీరు నాకెందుకింత సాయం చేస్తున్నారు? వీటికి సమాధానం చెప్పండి చాలు అన్నాడు సగరుడు. ఆ ప్రశ్నలకు సమాధానం చెప్పకుండా జ్ఞానసుందరి మౌనంగా ఉండిపోయింది. మీ చెల్లెలికి ఏమైనా అభ్యంతరాలున్నాయేమో నువ్వైనా చెప్పు మిత్రమా అన్నాడు సగరుడు మధుసూదనుడి దిక్కు తిరిగి. అప్పుడు మధుసూదనుడు ఇలా చెప్పడం ప్రారంభించాడు. మిత్రమా, నీ పుట్టుకలాగే మేము కూడా దివ్య దంపతులకు పుట్టినవాళ్లమే. మాది కిన్నెరలోకం. నేను పుట్టిన తర్వాత మా చెల్లెలు జ్ఞానసుందరి పుట్టింది. అందుచేత మా తల్లిదండ్రులకు నాకు కూడా మా చెల్లెలంటే ఎంతో ప్రేమానురాగాలు ఉండేవి. ఆమె ఆడింది ఆటగా, పాడింది పాటగా జరుగుతూ ఉండేది. ఇలా ఉండగా ఒకనాడు జ్ఞానసుందరికి భూలోకంలోని వింతలు విడ్డూరాలు చూడాలన్న కోరిక కలిగింది. ఆమె నాతో, అన్నయ్య, ఒకసారి భూలోకం వెళ్ళొద్దాం రావు అంది. భూలోకం వెళ్లేందుకు మా లోకాచారం ప్రకారం తల్లిదండ్రుల అనుమతి కావాలి. వివాహం కాని కన్య భూలోకం వెళ్ళకూడదన్న నియమం కూడా ఉంది. ఆ సంగతే జ్ఞానసుందరితో చెప్పాను. అమ్మకి నాన్నకి తెలియకుండా ఇలా వెళ్ళి అలా వచ్చేద్దాం రారా అన్నయ్య అంటూ మారాం చేసింది. చెల్లెలి ప్రేమ కొద్దీ నేను అంగీకరించాను. ఇద్దరం హాయిగా గాలిలో తేలుకుంటూ ఆకాశ మార్గాన బయలుదేరి భూలోకంకి వచ్చాము. మేము ఓ నిర్జన అరణ్య ప్రదేశంలోకి దిగాము. అక్కడ సంచరించే క్రూర మృగాల్ని, అందమైన పక్షుల్ని, ప్రకృతి సౌందర్యాన్ని చూసుకుంటూ చివరకు ఓ ముని ఆశ్రమానికి చేరుకున్నాము. మేము అంత క్రితం మునుల్ని చూడలేదు. మునులంటే ఎవరో, వారి శక్తి సామర్థ్యాలు ఏమిటో కూడా మాకు తెలియదు.
అదేం విడ్డూరమో కాని మా లోకంలో ఆకలి దప్పులంటే ఏమిటో తెలియని మాకు భూలోకంలోకి అడుగుపెట్టగానే వాటి బాధ తెలిసి వచ్చింది. మేము ముని ఆశ్రమానికి వెళ్ళి చూశాము. అక్కడొక మునీశ్వరుడు తపస్సు చేసుకుంటూ ఉన్నాడు. నేను అతని దగ్గరగా వెళ్ళి, స్వామి, మాకు ఆకలిగా ఉంది, తినేటందుకు ఏమైనా ఉంటే పెట్టండి అని అడిగాను. అయితే సమాధిలో ఉన్న మునీశ్వరుడు పలకలేదు. ఆకలికి తాళలేని జ్ఞానసుందరి చిరాకు పడుతూ, వాణ్ణి అడిగేదేమిటన్నయ్యా, ఇలారా, కొంపలో ఏమైనా ఫలాలున్నాయేమో చూద్దాం అంది. నేను జ్ఞానసుందరిని అనుసరించి పర్ణకుటీరంలోకి అడుగుపెట్టాను. లోపల ఓ దొత్తులో పుట్టతేనె ఉంది. ఒక మూలగా చాప మీద కందమూల ఫలాలు ఉన్నాయి. జ్ఞానసుందరి ఆతృతగా ఫలాలు తీసుకొని కడుపు నిండా తిని దుత్తలో ఉన్న తేనె తాగింది. అయితే నేను కొద్దిగా జ్ఞానం తెలిసిన వాణ్ణి కావటం వల్ల ఏం జరుగుతుందోనని భయపడుతూనే ఉన్నాను. అంతలో మునీశ్వరుడు ధ్యాననిష్ట చాలించి పర్ణకుటీరంలోకి వచ్చి మమ్మల్ని చూస్తూనే ఆగ్రహంతో కళ్ళెర్ర చేశాడు. పావుకోళ్ళు కిరీటము నాలుగవ భాగం సమాప్తం. రేపు ఐదవ భాగము చివరి భాగము చెప్పుకుందాం. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మంచి కామెంట్ చేయండి. Thank you.